ఓం నమో వెంకటేశ్వరాయ నమః. నేను ఈరోజు జాస్మిన్ కడుతున్నానండి. చూడండి, ఇవి జాస్మిన్ ఫ్లవర్స్. ఇట్లా మనం ఒక థ్రెడ్ తీసుకొని ఫస్ట్ మనం రెండు పెట్టుకొని ఇట్లా ముడి వేసుకోవాలండి. ఇట్లా ముడి వేసుకుంటే టూ టైమ్స్ వేసుకోవాలి, గట్టిగా ఉంటుంది. ఇట్లా ఇంకా మనము వన్ బై వన్ కింద పైన రెండు అట్లా పెట్టుకొని ఇట్లా చూడండి, నెమ్మదిగా ఇట్లా వేసుకొని ఇట్లా అనాలి, గట్టిగా ముడి వేసుకోవాలి. అంటే గట్టిగా అంటే గట్టి కాదు, ఫ్లవర్స్ దగ్గర చిన్నగా అనుకోవాలి, లేకపోతే ఫ్లవర్ మనకి తునిగిపోతుంది. అట్లా మనము వన్ బై వన్ అట్లా కట్టుకుంటూ ఉండాలి మన ఫ్లవర్స్ అయిపోయేంత వరకు. కానీ నెమ్మదిగా కట్టుకోవాలి, మరీ స్పీడ్గా లాగినా తెగిపోయింది. ఇది ఫ్లవర్స్, సున్నితమైన ఫ్లవర్స్ ఇవి. మనకి బాగా దగ్గరగా కట్టుకుంటూ ఉంటే చూడ్డానికి కూడా అందంగా ఉంటాయి. చూడండి, చాలా బాగా వచ్చాయి ఈ జాస్మిన్ ఫ్లవర్స్. ఇట్లా చూడండి ఎంత చక్కగా వచ్చాయో. నేను పావు తీసుకున్నానండి. పావు ఫ్లవర్స్కి కొంచెము మనము గ్రీన్ కలర్లో ఉండేది అది కూడా ఇచ్చారు మనకి, అడిగితే ఇచ్చారు. అది కూడా సెంటర్లో వేసాను. మాసుపత్రి ఆకు అంటారు దాన్ని. చూడండి, ఈ విధంగా కట్టాలండి. నేను ఫ్లవర్స్ అయిపోవట్లేదని ఇంకా టూ టూ తీసుకొని కట్టే కట్టేశాను. Thank you అండి.